Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
AB six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
మొదటగా చాలా కష్టపడి ఈ సంఘానికి సంబంధించి విప్ర బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా కలుసుకొని ఒక మంచి భవన నిర్మాణ కార్యక్రమాలు చేపట్టారు. దీంట్లో మంచి కార్యక్రమాలు చేయాలి, మరి అవసరమైన కార్యక్రమాలు చేయాలి. ఇంట్లో స్థలం లేక, లేకుంటే కమ్యూనిటీ హాల్ లేక ఇబ్బంది పడతా ఉన్న అనేక మంది బ్రాహ్మణులకు ఒక వీలు సంకల్పన కార్యక్రమం భాగంలో మహానగర పాలక సంస్థ వారు మరి ఒక ఫెసిలిటీని క్రియేట్ చేయడం అనేది చాలా శుభకరం. శాసనసభ్యులు ఎన్నిక కాగానే వెనువెంటనే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసుకొని అది సౌలభ్యమయ్యే విధంగా చేసే ప్రయత్నం ఈరోజు మనకు కనబడతా ఉంది. నేను మీ అందరికి ఎందుకు చెప్తా ఉన్నానంటే, ప్రతి ఇంట్లో మనం పూజ చేసుకోవాలంటే, మంచి కార్యక్రమాలు చేసుకోవాలంటే బ్రాహ్మణ్ణి పిలుస్తారా లేదమ్మా? పిలుస్తారు కదా. మంచికైనా బ్రాహ్మణ్ణి, బాధ సమయంలో కూడా బ్రాహ్మణ్ణి పిలుస్తారు, అంతే కదా. ప్రతి సందర్భంలో మరి అతని అవసరం, ఆ అవసరం నిమిత్తం ఆయన కోరుకునేది ఏంది? అందరూ బాగుండాలని మీ పక్షాన పూజలు చేస్తూ. ఈరోజు మనం ఇల్లు కట్టుకుంటే, ఈరోజు గృహప్రవేశం సంబంధించి పూజ చేయడానికి బ్రాహ్మడు అవసరం. ఇంట్లో పెళ్లి చేయాలనుకున్నా బ్రాహ్మడు కావాలి. అదేవిధంగా ఇంట్లో మంచి కార్యక్రమం చేపట్టాలన్నా బ్రాహ్మడు కావాలి. ఆఖరికి మనకు దగ్గర ఉన్న వాళ్ళు మనతో దూరమైనప్పుడు వారికి ఆత్మకు శాంతి చేకూరాలని మనం పూజలు చేపిస్తూ ఉంటాం. అప్పుడు కూడా బ్రాహ్మణులే చేస్తారు. ఈ సందర్భంలో ప్రతినిత్యం మీరు గౌరవించే బ్రాహ్మడు, ఆ బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈరోజు విలువలతో కూడుకొని సమాజం గురించి మేలు కోరుకునేవాడే బ్రాహ్మడు.
ఏ వర్గానికైనా ఏ వర్గానికైనా చేయొచ్చు. సమాజం గురించి, సాటి మానవుడు గురించి ఆలోచన చేస్తూ వారికి పది పనులు మంచి చేయాలని, ఆ కుటుంబానికి మేలు జరగాలని, యావత్ ఆ కుటుంబం బాగుపడాలని ఆలోచన చేసేవాడే బ్రాహ్మడని దానికి నిర్వచనం. ఆ నిర్వచన కార్యక్రమంలో నిరంతరం మా బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన మా బంధుమిత్రులే గాని, అది మన ప్రవృత్తి, మన వృత్తి. ఆ వృత్తిని మర్చిపోకుండా మన సంస్కరణలు, మన ఆలోచనని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోయినప్పుడు మనకు మర్యాదలు ఎప్పుడు కూడా ఉంటాయి. దాన్ని ఎప్పుడైతే తప్పుదారి పట్టిస్తామో దానివల్ల కూడా సమాజం ఆ విధంగా మనం ట్రీట్ చేసే ప్రమాదం ఉంటుంది. కనుక మరి ఆ ప్రయత్నంలో ఎక్కడ కూడా వెనకాడకుండా, ఇప్పుడే మా మిత్రులు చెప్పినట్టు మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సర్వేజనే సుఖినోభవంతో నిరంతరం పొద్దున్న లేవంగానే అర్చకులు మరి ఐదు గంటలకు పోయి గుళ్ళు తెరిచి పూజలు చేస్తూ, ఆయన కోరుకోడు వాళ్ళ కుటుంబం బాగుండాలి. నాకు తెలిసినంత వరకు మొత్తం ఆ గ్రామంలో ఉంటున్న దేవతలను కోరుకునేది ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు బాగుండాలి, దాంట్లో మేము కూడా ఉండాలని కోరుకునే ఈ సమాజం. ఆ ప్రయత్నంలో వారు ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మీ అందరి వారి సహకారం, మీ అందరి ఆలోచన పరంగానే ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఈరోజు మా ప్రకాష్ రెడ్డి గారు పెద్దలు మీ అందరికీ కూడా అదే విధమైన మరి ఆశీస్సులు ఇవ్వబడే బ్రాహ్మణోత్తములు అందరినీ కూడా ఇక్కడ పిలవటం జరిగింది. మీ కుటుంబాలకు అందరికీ కూడా మేలు జరగాలి. వారు సంతోషంగా ఉంటే మొత్తం గ్రామం పరంగా కూడా మంచి మంచి హృదయంతో పూజలు చేసే ఒక కార్యాచరణ చేపట్టాలని ఈ వేదిక పైన ఉన్న వాళ్ళందరూ చూడండి అమ్మా, వాళ్ళందరూ కూడా మర్యాద ఇస్తారు, వాళ్ళందరూ కూడా గౌరవిస్తారు. ఆ గౌరవం కాపాడుకునే ప్రయత్నంలో మీరందరూ కూడా అదే విధంగా గౌరవం ఇస్తారు. ఆ ప్రయత్నంలోనే ఇక్కడ వారు చేసే ప్రతి పని, ప్రతి క్రియ, ప్రతి ఆలోచన, పొద్దున్న లేస్తూనే రాత్రి పది గంటల వరకు కూడా ఏదో ఒక పూజా కార్యక్రమంలో నిమిత్తమై పది మందికి మేలు చేయటము, లేకుంటే పది మంది పిలిచి హోమాలు చేయాలి, మా గ్రామానికి ఉపయోగపడుతుంది, మా గ్రామంలో మంచి జరగాలి అని చేస్తా ఉన్న సందర్భంలో వారు పొద్దున్న నుంచి భోజనం చేయకుండా మధ్యాహ్నం మూడు గంటల వరకు, నాలుగు గంటల ఒక్కొక్కసారి దినమంతా కూడా పూజలు చేయకుండా సంక్షేమాన్ని గురించి మరి నిత్యం పూజలు చేసే మరి వారందరికీ కూడా మనం మీరందరూ కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ భాగంలో తప్పకుండా మేము పక్షాన కూడా చెప్తా ఉన్నాం. నేను ఈ ప్రాంతానికి సంబంధించిన కాదు, ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది మాకు సుపరిచితులు.
మా నాన్నగారు శ్రీపాదరావు గారు, వారికి ఇంకా కూడా సుపరిచితులు. నేను పరిచయం లేకున్నా కానీ నేను మా బ్రాహ్మణ పెద్దలందరూ కూడా నిత్యం ఎప్పుడు కూడా మా వాడు గెలవాలని, మీరు అక్కడికి రాకున్నా కానీ ఆశీస్సులు పలికినందుకు, మీరు ఆశీర్వాదం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా మా తరఫున, మా కుటుంబం తరఫున, మా నియోజకవర్గ ప్రజల తరఫున అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.